కృష్ణార్పణమస్తు. భగవద్గీత 2వ అధ్యాయం 54వ శ్లోకం. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధిః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటున్నారు, ఓ కేశవ, భగవద్ధ్యాస యందే స్థిరముగా ఉన్న స్థితప్రజ్ఞుని వాని లక్షణములు ఏమిటి? జ్ఞానోదయమైన వ్యక్తి ఎలా మాట్లాడును, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుచుకుంటాడు అని అడిగారు. ఈ శ్లోకంలో స్థితప్రజ్ఞ అంటే స్థిరబుద్ధి కలవాడు అని అర్థము. సమాధిస్థ అంటే ధ్యానంలో నిమగ్నమైనవాడు అని అర్థమన్నమాట. శ్రీకృష్ణుని నుండి నిజమైన యోగస్థితి అంటే సమాధి స్థితి గురించి విన్న తర్వాత అర్జునుడు సహజంగానే కలిగే ప్రశ్నలని అడుగుతున్నాడు. అటువంటి స్థితిలో ఉన్న వ్యక్తి యొక్క మానసిక స్వభావం గురించి తెలుసుకోగోరుతున్నాడు. అంతేగాక అటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తనలో ఈ దివ్యమైన మానసిక స్థితి ఎలా వ్యక్తమగునో అని అడుగుతున్నాడు. ఈ శ్లోకంలో మొదలిడి అర్జునుడు శ్రీకృష్ణుడిని 16 ప్రశ్నలు అడుగుతాడు. జవాబుగా శ్రీకృష్ణుడు కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం, తపస్సు మరియు ధ్యానం వంటి వాటి యొక్క నిగూఢ రహస్యములో తెలియపరుస్తాడు. ఆ 16 ప్రశ్నలు మనకి రకరకాల శ్లోకాల్లో ఈ భగవద్గీతలో చెప్పబడుతున్నాయి. ఆ యొక్క 16 ప్రశ్నల గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. జై శ్రీకృష్ణ.